Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో రెండవ ఊతో వచ్చేటువంటి సరళ పదాలు చక్కగా నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఊచ, ఊట, ఊడ, ఊహ, ఊడు, ఊపు, ఊబి, ఊరు, ఊరక, ఊతము, ఊపిరి, ఊరుపు. ఈ విధముగా పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ ఊపై వచ్చేటువంటి ఊయల అనేటువంటి వస్తువును విద్యార్థులకు, మన యొక్క పిల్లలకు పరిచయం చేయవలసినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా చక్కగా మనము విద్యార్థులకు నేర్పించవలసినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.